హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఏమిటి ఇంతమంది జనం ఒకే దగ్గర ఉన్నారని చూస్తున్నారా? మొన్న కార్తీక ద్వాదశి రోజు ఈ పార్కులో అయితే మేము వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. వైజాగ్లోని ఎంఈపీ కాలనీలోని సెక్టర్ 2 హరిత గార్డెన్లో జరిగిందండి ఈ పూజా కార్యక్రమం అంతా కూడా. పంతులు గారు చక్కగా పూజ చేయించారండి. పూజ అయిపోయిన తర్వాత అందరూ ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టుకోండి, చాలా మంచిదండి. ద్వాదశి రోజు దీపారాధన చేస్తే ఉసిరి చెట్టు కింద చాలా మంచిదని చెప్పేసి పంతులు గారు అయితే పూజ చేయించారండి. అలా పూజ చేస్తున్న తరుణంలో ఎవ్వరూ ఊహించని అనుకోని సంఘటన ఒకటి జరిగింది. సో అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద దీపారాధన చేసేవాళ్ళు, పార్కుల్లో దీపారాధన చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, చూడండి అందరూ ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా చక్కగా అందరూ పూజా కార్యక్రమంలోనే నిమగ్నమైపోయారండి. ఈ హరిత గార్డెన్ పార్కులో ఈ ఉసిరి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉందటండి. చాలా పెద్ద చెట్టు. ఈ చెట్టుకి చక్కగా చీర, జడ, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి చక్కగా ఇక్కడ దీపారాధన చేయడం అయితే జరిగింది. సో అందరూ కూడా చక్కగా పూజలో నిమగ్నమైపోయారండి. ఏంటి ఆ సంఘటన, అసలు ఏం జరిగింది అనేది మీరు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇక లేట్ చేయకుండా నేను అదైతే చెప్పాల్సిందే. సో ఒక్కసారిగా ఈ చెట్టు పైన తేనెటీగల పట్టుందటండి, ఎవ్వరూ చూడలేదు అసలు. సో అందరూ దీపారాధన చేసేసరికి ఒక్కసారిగా ఆ వేడికి, ఆ దీపారాధనలోంచి వచ్చే పొగకి ఆ తేనె తట్టు అనేది కదిలింది. కదిలేసరికి మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కూడా తేనెటీగలు అయితే దాడి చేశాయండి. సో ఆ తేనెటీగలు దాడి చెయ్యక ముందు చక్కగా అందరూ సంతోషంగా ఇలాగా చక్కగా బియ్యపిండిని ఇలా రోట్లో వేసి చెరుగ్గలతోటి దంచి చక్కగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా బాగా చేశారండి. లాస్ట్లో తేనె తట్టు ఒక్కసారిగా కదిలిందండి. ఆ వేడికి కదిలేసరికి మొత్తం చాలామందిని అసలు చాలా వరకు కూడా బాగా కుట్టాయండి. ఆ తేనెటీగలు కూడా అడవి కందిరీగలట, చాలా భయంకరంగా ఉన్నాయండి. ముళ్ళు కూడా ఇంతంత పొడుగు కుచ్చుకొని చాలా ఇదిగా వచ్చేసాయి. ఒక్కసారిగా అందరం ఇక్కడ నుంచి చల్లా చెదురుగా పరుగులు తీసి పారిపోవడం జరిగింది. సో భోజనాలు కూడా అలా వదిలేశారండి. ఎక్కడ వదిలేసి అందరూ పరుగులు తీసి చాలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారండి. సో కొంతమంది దగ్గర ఇల్లు ఉన్న వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది ఖాళీ స్థలాల్లో చిన్న చిన్న రూములు, పార్కులో ఒక 2 రూములు ఉన్నాయి, అందులో అయితే ఉండిపోయారండి. సో ఒక అంకులు, చాలా పెద్ద వయసు ఆ అంకుల్ది. సో ఆ అంకుల్ అయితే ఐసీలో కూడా అడ్మిట్ చేశారండి ఈ తేనెటీగలు కొట్టడం వల్ల. సో అందరూ కోలాటంలోని చాలా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారోనండి.
ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఇక్కడ వనభోజనాలు జరుగుతాయి. కానీ ఎప్పుడు ఇలా జరగలేదటండి. ఇదే మొదటిసారి ఇలా జరిగింది. సో ఉద్యానవనాల్లో కానీ పార్కుల్లో కానీ ఇలా దీపారాధన చేసేవాళ్ళు ముందు చెట్ల పైన ఏమైనా తేనె తట్లు తేనె పట్లు పెట్టేసి ఉన్నాయేమోనని చెక్ చేసుకోవాలండి. సో ఇదొక అనుభవం. సో ఇప్పుడు కార్తీక మాసాలలో అందరూ వనభోజనాలకు వెళ్తారు కాబట్టి సో ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత దీపాలు అనేవి వెలిగించుకోండి. సో ఎందుకంటే మాకు జరిగిన ఈ సంఘటన మళ్ళీ వేరొకరికి జరగకూడదు అనేసి నేను ఇప్పుడు ఈ వీడియో చేసే ఉద్దేశం. సో చూశారు కదండి, చాలా పెద్ద తేనె తట్టండి. సో అది ఎప్పటి నుంచో ఉందో తెలీదు, కానీ ఎవ్వరు చూడలేదు, ఎవరికి కనిపించలేదు కూడా అంత పెద్ద తేనె తట్టు అక్కడ ఉంది అనేసి. సో ఇప్పుడు అందరూ కూడా చాలా భయపడుతున్నారు. సో ఆ రోజైతే ఇలాగా ద్వాదశి రోజు వనభోజనాల కార్యక్రమం అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలా అయిందండి ఆ రోజు.